మీరు ఏ డైరెక్టర్తో మీరు బాగా కంఫర్టబుల్ అండి ఇన్ జనరల్గా, లేదా ఎవరంటే మీకు బాగా ఇష్టం పర్సనల్గా?
సార్? నేను అంటే
అంటే చెప్పడం కష్టం అనుకోండి, రిలేటివ్గా.
లేదు, నాకు అసలు అసలు నాకు డిఫరెన్సే ఉండదు సార్. నేనేదో మ్యానిపులేట్ చేస్తున్నాను అనుకోకండి, అసలు నాకు డిఫరెన్సే ఉండదు అసలు అసలు ఎందుకంటే ఎక్కువగా ఎక్కువ సినిమాలు చేసిన డైరెక్టర్స్ అంటే ఆటోమేటిక్ అటాచ్మెంట్ ఉంటుంది కదా.
అదేలే Hundred percent.
ఇప్పుడు అనిల్ రావిపూడి గారు కావచ్చు, త్రివిక్రమ్ గారు కావచ్చు, ఓకే వంశీ గారు కావచ్చు, వినయ్ గారు కావచ్చు, వీళ్ళందరూ కొంతమంది ఉన్నారు, కృషి గారు కావచ్చు, ఎక్కువ సినిమాలు చేసిన వారు రవికుమార్ చౌదరి గారు కావచ్చు.
అసోసియేషన్ ఉంటుంది. అవును, ఎక్కువ సినిమాలు చేసిన వాళ్ళు.
రవికుమార్ చౌదరి అనుకోండి, ఆయన ఫస్ట్ ఆర్టిస్టుల పేరు రాసినప్పుడు హీరో తర్వాత నా పేరు రాస్తాడు.
ఏది మనం ఇప్పుడు తిరగబడరు స్వామి డైరెక్టర్.
తిరగబడరా స్వామి డైరెక్టర్, యజ్ఞం,
ఓకే, యజ్ఞం పెద్ద హిట్ కదా.
ఎక్సలెంట్ క్యారెక్టర్ అది కూడా. అట్లాంటి ఒక డైరెక్టర్స్ అనమాట. నాకు నా అదృష్టం అంతమందితో ప్రతి ఒక్కళ్ళతోటి ట్రావెల్ అవ్వడం.
ట్రావెల్ అవ్వడం అన్నది ఇంకా still very strong and wanted, you're most wanted.
<laughs> Thank you, thank you.
<laughs>
ఇప్పుడున్న ఆల్ ఆల్ హీరోస్, సూపర్ స్టార్స్ అందరూ, అందరు సినిమాలు యాక్ట్ చేశాను, చేస్తూనే ఉన్నాను, ఇంకా.
అదేలేండి, ఎస్, చేస్తూనే ఉన్నారు, ఇంకా చేస్తూనే ఉంటారు.
Thank you
ఇప్పుడు గిరిబాబు గారు కూడా ఎన్నాళ్ళు అతను అసలు ఆయన సినిమా లేకుండా లేదు.
<laughs> sir.
ఆయన పెద్ద అయ్యి ఏజ్ వచ్చాక కూడా చాలా సినిమాలు చేశారు ఆయన.
అవును
ఇప్పుడు అలాగే మీకు కూడా ఇంకా దీనికి కట్ లేదు, కంటిన్యూటీ తప్పితే.
మేము సార్ <laughs> సార్ సార్ నేను డ్రమటిక్గా ఉంటుంది అనుకోకపోతే మాట చెప్పాలని ఉంది నాకు.
ఇప్పుడు చెప్పండి.
నిజంగా డ్రమటిక్గా ఉండకూడదు అనుకుంటే అలా అనుకున్నా పర్వాలేదు.
అంతే మరి, అలాగే ఉండాలి.
ఏ నాకు నటించడం తప్ప నాకేమీ తెలియదండి జీవితంలో. అలా నటిస్తూ సెట్స్ మీదే పోవాలని కోరిక నాకు. ఇది డ్రామాటిక్ అనుకోవద్దు దయచేసి అందరూ కూడాను. నా కోరిక అది. చాలామంది చెప్తారు అది, నా నిజంగా నా మనస్ఫూర్తిగా చెప్తున్న మాట ఇది.
బా
ఫైనల్గా that's all.
Real అండి.
Thanks
మీ అంటే మీ చిరకాలమైన కోరిక అలా జరగాలన్నది మా hit tv లో కూర్చొని చెప్పడం అనేది మాత్రం it is real our privilege అండి.
sir. Sir
ఎందుకంటే మీరు your proved actor, successful actor.
thank you sir.
Me characters వల్ల సినిమాల సక్సెస్కి మీ క్యారెక్టర్లు ఎంత దోహదపడ్డాయో ఏ ఆడియన్స్ని అడిగినా, ఏ థియేటర్లో ఎవరిని అడిగినా చెప్తారు. You're such an established celebrated actor really.
sir thank you, thank you
చాలా తక్కువ మంది ఉంటారు అలాగా మీలాగా కంటిన్యూ అయ్యటం. ఇప్పుడు మీరు ఇటీవల చేస్తున్న సినిమాలలో ఇప్పుడు దగ్గర పడుతున్నది ఆగస్ట్ రెండో తారీఖున తిరగబడర స్వామి
sir. Tirugabadara Swamy, next uncle Mohan Babu గారిది విష్ణుబాబు చేస్తుంది కన్నప్ప.
కన్నప్ప.
కన్నప్ప. నితిన్ బాబు చేస్తుంది మన ఆస్ట్రేలియాలో షూటింగ్ ఉంది నెక్స్ట్ మంత్ ఆ సినిమా.
ఓకే,
అనిల్ బాబు గారు వెంకటేష్ వెంకటేష్ బాబు గారు మొన్న ఓపెనింగ్ అయిందా అది.
అది మొన్న ఓపెనింగ్ అండి. ఎప్పటి నుంచి షెడ్యూల్ అది?
అంటే నెక్స్ట్ పొల్లాచి వెళ్తున్నారు, దాని తర్వాత షెడ్యూల్లో మా క్యారెక్టర్స్ వస్తాయి.
మీ క్యారెక్టర్స్. ఓకే,
అలా తర్వాత చిన్న సినిమాలు, పెద్ద సినిమాలు ఒక ఏడెనిమిది సినిమాలు చేస్తున్నాను ఆల్రెడీ. పర్వాలేదు, హ్యాపీ.
ఏముంది ఈ సినిమాలు అయిపోగానే మళ్ళీ ఇంకో సెట్ స్టార్ట్ అయిపోతుంది అనంతట ఆటోమేటిక్గా.
ఇప్పుడు మన hari hara veeramallu కూడా మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
అవును, ట్వంటీ డేస్ వర్క్ ఏదో బ్యాలెన్స్ అవును.
బ్యాలెన్స్ ఉంది. అదేదో మళ్ళీ అది కూడా స్టార్ట్ అవుతుంది, అది కూడా చేయాలి.
గ్రేట్.
అట్లా.
ఇప్పుడు మీరు తిరగబడిన స్వామిలో క్యారెక్టర్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారంటే, ఇన్ని వేరియేషన్స్ చేసిన మీరు నాలుగు వందల యాభై సినిమాలో నాకు తెలిసి నాలుగు వందల యాభై క్యారెక్టర్లు చేసి ఉంటారు మీరు.
మంచి అన్ని మంచి క్యారెక్టర్స్ చేశాను అన్ని.
అవును,
తృప్తిగా ఉన్న క్యారెక్టర్స్ అన్ని.
అవును.
తిరగబడ్డ స్వామిలో అది కూడా మంచి క్యారెక్టర్. అంటే మంచి క్యారెక్టర్ కాబట్టి నన్ను పిలవరు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్.
బా బ్రహ్మాండంగా చెప్పారు.
రవికుమార్ చౌదరి గారు ఆయన సినిమాలు చేసిన ప్రతి సినిమా నేను యజ్ఞం దగ్గర నుంచి చేసిన ప్రతి సినిమాలో ఉన్నాను. తను గొప్ప డైరెక్టరు, వెరీ గుడ్ టెక్నీషియను.
అవును.
Raj Tarun గారు హీరో, ఇద్దరు హీరోయిన్స్, బాంబే హీరోయిన్స్, మల్హోత్రా అని ఒక అమ్మాయి, తర్వాత ప్రగతి గారు, రాజా రవీంద్ర గారు,
అవును. తాగుబోతు రమేష్,
తాగుబోతు రమేష్, భరత్ భాటియా అని బాంబే ఆర్టిస్టు, పాండే అని ఒక విలను, ఆయన ఒకటి.
అవును,
రాజ్ తరుణ్ గారిది ప్రత్యేకంగా ఎందుకు చెప్పాలంటే రాజ్ తరుణ్ గారి గురించి ఈ సినిమాలో కొంచెం లవ్ బేస్డ్, కొంచెం కామెడీ బేస్డ్ ఉన్న సినిమాలు ఇప్పటిదాకా చేసుకుంటూ వచ్చారు.
ఎగ్జాక్ట్లీ.
తిరగబడ్డ స్వామిలో ఒక డిఫరెంట్ ప్యాటర్న్లో చూడవచ్చు రాజ్ తరుణ్ గారిని,
ఓహో,
డెఫినెట్గా.
మీరే అసలు కో యాక్టర్ అయ్యండి మీరు అలా అన్నారంటే.
లేదు, నేను చూశాను కాబట్టి, చేశాను కాబట్టి, రోడ్ చేశాను క్యారెక్టర్.
ఉమ్, ఉమ్,
మంచి, అంటే సినిమానే సబ్జెక్టే ఒక గొప్ప సబ్జెక్టు,
ఓకే,
ఒక డిఫరెంట్ సబ్జెక్టు. అందరు చెప్తారు డిఫరెంట్ డిఫరెంట్ అంటారు, నిజంగానే డిఫరెంటే.
ఉమ్, అవును, కామన్గా అదేలేండి.
పురుషోత్తం మన పురుషోత్తం సినిమా తర్వాత వచ్చే సినిమా నెక్స్ట్ ఇది ఇది మన తిరగబడ్డ స్వామి.
అవును, తిరగబడదు సార్.
ఈ సినిమా కంపల్సరీగా పెద్ద బ్రేక్ వస్తుందని నా ఎక్స్పెక్టేషన్ ఎవరికి, రాజ్ తరుణ్ గారికి.
అబ్బా.
అలాగే రవికుమార్ గారు చాలా రోజుల తర్వాత మంచి సినిమా అవుతుంది.
ఉమ్,
మా అందరూ కూడా క్యారెక్టర్ పరంగా మంచి హెల్ప్ అవుతుంది.
ఉమ్,
టెక్నీషియన్స్ మన పృథ్వీ గారు కానివ్వండి, పృథ్వీ అంటే ఫైట్స్, కెమెరామెన్ జవహర్ గారు జవహర్ గారు జవహర్ గారు director of course Ravikumar Chowdary గారు.
ఫైట్స్, కెమెరా జవహర్ రెడ్డి. అవును
ఇంకా ప్రత్యేకంగా రవికుమార్ చౌదరి గురించి ప్రత్యేకంగా చెప్పేదేం లేదు, మంచి డైరెక్టర్, ప్రూవ్ డైరెక్టర్.
అవును, మంచి డైరెక్టర్. ఆయన కథ రాసుకోవడానికే లాంగ్ టైం తీసుకుంటాడు, దానివల్ల అతనికి సినిమాలు మిస్ అయ్యాయి కూడా.
అవును అవును.
కథని
యాక్చువల్గా గ్యాప్ వచ్చిందని చెప్పాలి, గ్యాప్ రాకూడదు యాక్చువల్గా. ఈ గ్యాప్ ఫిల్ చేయడానికి ఈ సినిమా వస్తుంది తిరగబడ్డ స్వామి, ఒక మంచి సినిమా.
కరెక్ట్గా చెప్పు.
దాని ప్రొడ్యూసర్ ఎవరు తెలుసండి?
ఉమ్,
శివకుమార్ గారు. ఆయన బేసిక్గా వ్యాపారవేత్త, ఎంతో అంత పొలిటికల్ టచ్ ఉన్న మనిషి.
ఉమ్,
కానీ ఆయనకున్న passion, cinema passion,
Passion, exact, అవును
సినిమా ప్యాషన్. దీనిలో డబ్బు సంపాదించాలని కాదు ఆయన ఉద్దేశం.
అవును.
మంచి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి, పది మంది సాయం చేసే వ్యక్తి శివకుమార్ గారు అన్న అని పిలుస్తాను నేను.
అవును ఎస్.
ఆయన ఈ సినిమా చేయడం జరిగింది. బడ్జెట్కి ఎక్కడ చూసుకోలేదు ఆయన.
అవునా?
ఎందుకు ఎందుకు ఈ ఖర్చు నేను అడగడం నేను ఎప్పుడు వినలేదు, చూడలేదు.
ఓ
ఉమ్. అలాంటి బడ్జెట్ పెట్టి మా అందరినీ ఆర్టిస్టులు, టెక్నీషియన్ చాలా గొప్పగా చూసింది.
అదే మీరు చెప్పారు కదా అతని ప్యాషన్ అని.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ప్యా- మామూలుగా ఎకానమీగా ఈ దీనికి ఇంత ఖర్చు ఎందుకు, లేకపోతే అది అవసరం లేదు కదా అని ప్రొడ్యూసర్లు కొంచెం, అంటే ఈ రోజున అనట్లేదు ఎవరు కానీ, బట్ అనడానికి అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉంది, లేదు, డెఫినెట్గా ఉంది.
కానీ ఆయనకి ఆ ప్యాషన్ వల్ల బడ్జెట్ పెరిగిపోయినా పర్వాలేదు, సినిమా బాగుండాలి అన్న
ఉమ్. ఉమ్. ఇక్కడ వంద మంది కావాలనుకున్నారు అనుకోండి, పర్లేదు పెట్టుకోండి, రెండు వందలు మూడు వందలు మంది పర్లేదు కావాలా అని అడిగితే, అంటే డైరెక్టర్ గారు వీళ్ళందరూ బడ్జెట్ ఎక్కువ అవుద్దేమో, ఆ, వంద మంది నేను ఇస్తారో లేదో మనం అడిగితే అనుకుంటారు కదా.
ఉమ్, ఉమ్,
ఇంకో వంద మంది తీసుకోండి, కావాలంటే పెట్టుకోండి, బాగుంటుందంటే తీసుకోండి అని చెప్తారు.
ఉమ్.
అట్లాంటి మనిషి శివకుమార్ గారు.
ఓ
ఆ, నేను సినిమా పరంగానే కాదు, మంచి మనసున్న వ్యక్తి, General గానే మంచోడు.
జనరల్ గా కూడా వెరీ గుడ్ పర్సన్, నాకు తెలుసు, చాలా కాలంగా తెలుసు.
మం- ఆ, very good person. అవును.
Is is into distribution లో కూడా ఉన్నారు ఆయన.
అవును.
అన్ని ఉమ్, అన్ని రంగాల్లోని ఉన్నాడు కానీ అన్నిట్లోని కూడా ఒక సర్టన్ క్యారెక్టర్ ని మెయింటైన్ చేస్తూ ఒక పర్సనాలిటీని మెయింటైన్ చేసుకుంటూ వచ్చాడు ఆయన.
ఉమ్. ఉమ్. అవును. అవును.
ఆ గ్రేట్.
సో ఆయనకి అంటే యాజ్ అ ప్రొడ్యూసర్గా మా డైరెక్టర్ గారు రవికుమార్ చౌదరి గారికి అండ్ పనిచేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్కి, నా తోట ఆర్టిస్టులు రాజా రవీంద్ర, ప్రగతి, ఆ, తాగుబోతు రమేష్, ఆ, భరత్ భాటియా, పాండే, అమ్మాయి మాల్వి, ఇద్దరు హీరోయిన్స్, ఇంకా మిగతా ఆర్టిస్టులు కూడా అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్ వైజ్గా హెల్ప్ అవ్వాలి.
మీ కో రమేష్, అవును.
ఎస్పెషలీ ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి ఇది మంచి డ- డబ్బులు, మంచి డబ్బులు తీసుకొచ్చే సినిమా అవ్వాలి.
బ్లాక్ బస్టర్
అండ్ డైరెక్టర్ గారికి మళ్ళీ మంచి బ్రేక్ వచ్చి ఆ, మంచి సినిమా అవ్వాలి, అవుతుంది కూడా.
బ్రేక్ రావాలి, అది ఈ మాట బాగుంది.
అవ్వాలి, అవ్వాలి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.